ఆ శివయ్య దయ వల్ల మనం అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కూడా అయితే ఒక చక్కటి మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక శుద్ధ ఏకాదశి పూజ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏ రోజు చేసుకోవాలి, అలాగే ఏ సమయంలో చేసుకోవాలి, ఉపవాసం జాగరణ ఎలా ఉండాలి, కార్తీక శుద్ధ ఏకాదశి పూజ నుండి ద్వాదశి పూజ వరకు ఇవన్నిటిని కూడా ఈ వీడియోలో పూజతో పాటు వివరంగా చెప్పబోతున్నాను. అయితే వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి అయితే ప్రయత్నించండి. ఈ వీడియో అనేది మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే మీ అందరికీ కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే లైక్ చేయటం వల్ల మరొక పది మందికి ఉపయోగపడుతుంది. మీరు చేసే లైక్ వల్ల మరొక పది మందికి షేర్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. కార్తీక మాసం అంటేనే పరమ పవిత్రమైన మాసం. అలాగే శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన మాసం కాబట్టి ఈ కార్తీక మాసం ఆషాఢ శుద్ధ ఏకాదశి అంటే తొలి ఏకాదశి రోజున పాలకడిలో యోగ నిద్రపు ఉపక్రమించుకొని శ్రీ మహావిష్ణువు ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేలుకొంటారని పురాణాలు చెబుతున్నాయి. తొలి ఏకాదశి రోజు శయించిన శ్రీ మహావిష్ణువు ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు నిద్ర నుంచి మేలుకొని ఆ తర్వాత బృందావనానికి క్షీరాబ్ది ద్వాదశి రోజు దేవతలందరితో కలిసి సాక్షాత్తు లక్ష్మీ సమేతుడైన బృందావనంలో అడుగుపెట్టే రోజు కాబట్టి ఈ కార్తీక శుద్ధ ఏకాదశికే బోధనా ఏకాదశి, దైవ ప్రబోధిని ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి అని పేర్లు ఉంటాయి. కాబట్టి ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మనం పూజా మందిరంలో కానీ లేదా సపరేట్ ఒక పీటను ఏర్పాటు చేసుకొని చక్కగా ఆ పీటకి పసుపు రాసుకొని బియ్య పిండితో ముగ్గు వేసుకొని జాయిటి ముక్క వేసుకొని పీటను అయితే సిద్ధం చేసుకోండి. మీరు పూజా మందిరంలో చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇవన్నీ ఏమి వర్తించవండి. చక్కగా పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామి ఉంటారు, శివయ్య ఉంటారు, విష్ణుమూర్తి ఉంటారు కాబట్టి ఆ అక్కడే పెట్టుకొని పూజ అయితే చేసుకోండి. నేనైతే ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి మనకి శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి పటాన్ని పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. మీరు వెంకటేశ్వర స్వామి కానీ లేదా విష్ణుమూర్తిని కానీ లేదా శివపార్వతుల పటాన్ని అయినా సరే పెట్టుకొని పూజ చేసుకోండి. ఇక ఇలాగ పీటను అయితే ఏర్పాటు చేసుకొని చక్కగా అన్నిటిని కూడా సిద్ధం చేసుకోవాలి. ఇంకా నా దగ్గర అయితే విగ్రహం ఉందండి, వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా పెట్టుకున్నాను. ఇంకా లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే నాకు వెంకటేశ్వర స్వామి దగ్గర పటంలో లక్ష్మీదేవి లేదండి, అందుకని విగ్రహాన్ని పెట్టుకుంటున్నాను. ఇంకా ఇలా విగ్రహాలను అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఆ తర్వాత మనం ఏ పూజ మొదలు పెట్టినా ముందుగా ఆ గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి ముందుగా విఘ్నేశ్వరికి కూడా పూజ చేసుకోవాలి కాబట్టి పూజ మొదలుపెట్టే ముందు ఆ విఘ్నేశ్వరికి కూడా పూజ చేసుకోవాలి కాబట్టి ఇట్లా గణపతిని అయితే ఏర్పాటు చేసుకున్నా.
ఇంకా మీ దగ్గర విగ్రహం లేకపోతే పసుపుతో చేసిన గణపతినైనా పెట్టుకోండి. ఇంకా పూజలో అయితే దీపపు కుందులను అయితే ఏర్పాటు చేసుకుంటున్నారని మీరు ఎన్ని దీపాలు అయితే పెట్టుకుంటున్నారో అన్ని దీపపు కుందులను కూడా చక్కగా వాటికి గంధము కుంకుమతో అందంగా అలంకరించుకోండి. ఇక పూజలో నా దగ్గర ఇలాగ తులసి కోటలు లాంటి దీపాలు అయితే ఉన్నాయండి. ఇంకా దీపాలు పెట్టుకొని ఉసిరి దీపాలను అయితే పెట్టుకున్నానండి. కార్తీక మాసం కదండి, కార్తీక మాసం ఉసిరి దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది కాబట్టి మీ అందరూ తెలిసిన విషయమే, కానీ చెప్తున్నానండి, తెలియని వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఇలాగ పూజలో ఈరోజు ఉసిరి దీపాలను కూడా ఏర్పాటు చేసుకోండి. ఇంకా పూజలో అయితే ఈరోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలను అయితే ఏర్పాటు చేసుకుంటున్నానండి. ఈ పిండి దీపాలు రెండు లేదా మూడు, ఐదు ఇలా పిండి దీపాలను చక్కగా పూజలో ఏర్పాటు చేసుకోండి. ఈ తొలి ఏకాదశి రోజున శ్రయించిన శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి రోజున యోగ నిద్ర నుంచి మేలుకొని మేలుకునే రోజు కాబట్టి ఇది ఉత్పన్న ఏకాదశి అయింది. ఈ తొలి ఏకాదశి నాడు ప్రారంభమైన చాతుర్మాస వ్రతం ఈ ఏకాదశితో ముగుస్తుంది. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున చేసే పూజలకు, దానాలకు, దీపదానాలకు, జపానికి, ఉపవాసానికి కోటి రెట్లు పుణ్యం లభిస్తుంది. ఇంతటి విశిష్టత ఉన్నటువంటి ఈ ఏకాదశి ఈ సంవత్సరం నవంబరు ఒకటో తారీఖు శనివారం నాడు జరుపుకోవాలి. చక్కగా శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి చక్కగా విష్ వెంకటేశ్వర స్వామికి చక్కగా పూజ అయితే చేసుకోండి. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువును కానీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ పార్వతీ పరమేశ్వరులను పూజించుకోవాలి. ఇలా పూజ చేయటం వల్ల మనకి ఏదైనా దోషాలు ఉన్నా కూడా పోతాయి. అలాగే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎంతో పుణ్య పవిత్రమైన రోజులు కాబట్టి ఈ కార్తీక మాసంలో చక్కగా అందరూ కూడా పూజ చేసుకోండి. ఈ రోజున ఇంట్లో పూజ చేసుకోవాలనుకునేవారు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని తలస్నానం చేయాలి. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా చన్నీటి స్నానమే చేస్తే చాలా మంచిదండి. ఆరోగ్యం సహకరించిన వారు గోరువెచ్చని నీటితో అయినా చేసి చేయవచ్చు. ఇక పూజలో స్వామివారికి మీ దగ్గర ఉన్న పూలతో చక్కగా అందంగా అలంకరించుకోండి. ఇంకా దీపారాధన కోసం పిండి దీపాలను మీరు ఎన్ని అయితే దీపాలను ఏర్పాటు చేసుకున్న అన్నిట్లో కూడా ఆవు నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనె కానీ వడ్డించుకొని ఒత్తులు వేసుకొని సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ఈరోజు వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పిండి ప్రమిదల్లో దీపారాధన చేయడం వల్ల చాలా విశేషంగా చెప్పుకోబడుతుంది. అలాగే చాలా మంచిది కూడా అండి. ఈ బియ్యం పిండితో కానీ లేదా గోధుమ పిండితో కానీ రెండు లేదా ఐదు, ఏడు ఇలా ప్రమిదలను తయారు చేసుకోవాలి. మీరు బియ్య పిండి అయినా సరే ఉపయోగించుకోవచ్చు లేదా గోధుమ పిండినైనా సరే ఉపయోగించుకోండి. ఇంకా ఈ పిండి ప్రమిదలకు చక్కగా గంధం కుంకుమలతో గో గోవిందనామాలను అలాగే శివనామాలను వేసుకోవాలి. ప్రమిదలలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనె కానీ పోసుకొని దీపారాధన అయితే చేసుకోవాల్సి ఉంటుంది.
అలాగే ఈరోజు నది స్నానం వల్ల, పూజల వల్ల, అలాగే ఉపవాసం వలన కోటి రెట్లు పుణ్యం లభిస్తుంది. అలాగే ఈరోజు విశేషంగా ఉసిరి దీపాలు వెలిగిస్తే ఎంతో మంచిదండి. కాబట్టి పూజలో ఉసిరి దీపాలను తప్పకుండా పెట్టుకోండి. ఈరోజు ఉసిరి దీపాలు పెట్టడం వలన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని మన పండితులు చెప్తున్నారు. ఈ ఉసిరి దీపాలను గుడిలో కానీ, ఇంట్లో కానీ, తులసి కోట కానీ, తులసి చెట్టు ఉండిద్ది కదండి, తులసి చెట్టు దగ్గర కానీ ఎక్కడైనా సరే వెలిగించుకోవచ్చు. ఈరోజు శివకేశవుల ముందు దీపాన్ని వెలిగించి పూజించిన వారికి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని ఒక నమ్మకం. అలాగే ఈరోజు స్వామివారికి మనం మనసులో ఏమైనా కోరికుంటే, న్యాయపరమైన ధర్మబద్ధంగా కోరుకుంటే ఈరోజు ఖచ్చితంగా నెరవేరుతాయని మన పండితులు చెప్తున్నారు. ఇక పూజలు అన్నీ కూడా ఇలా సిద్ధం చేసుకున్నానండి. ఇంకా సిద్ధం చేసుకున్న తర్వాత మనము స్వామివారి దగ్గర పెట్టుకున్న ఇరువైపులు దీపపు కుందులను అయితే దీపారాధన అయితే చేసుకున్నాను. ఈ దీపారాధన అగరబత్తులు కానీ ఏకహరతో కానీ చేసుకోవాలి. ఇంకా స్వామివారికి పూజ మొదలుపెట్టే ముందు నేను గణపతికి అయితే పూజ చేసుకుంటున్నానండి. కొంచెం పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పుష్పాలు సమర్పించి స్వామివారికి అగరబత్తులు ధూపం ఇచ్చి పూజలోకి ఆహ్వానించండి. ఇంకా స్వామివారికి నైవేద్యంగా బెల్లం ముక్కను పెట్టి నమస్కారం చేసుకోండి. ఇంకా స్వామివారికి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించి స్వామివారికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి. స్వామి తండ్రి, నేను ఈ చేసే పూజలో ఎలాంటి ఆటంకులు విఘ్నాలు లేకుండా చూడు తండ్రి, అలాగే ఏమైనా తప్పులు ఉంటే క్షమించని స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. ఇంకా గణపతి శ్లోకాలు ఏమైనా మీకు వచ్చినట్లయితే అవి చదువుకోండి. గణపతి అష్టోత్తరాలు ఇలా మీకు ఏమి వస్తే అవి చదువుకొని తర్వాతనైతే పూజను ప్రారంభించండి. ఈ కార్తీక మాసము అలాగే ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుందండి. ఎందుకంటే నవంబర్ ఒకటవ తేదీన శనివారం నాడు కార్తీక శుద్ధ ఏకాదశి వచ్చింది కాబట్టి ఈ కార్తీక ఏకాదశి శనివారంతో కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి ఇలాంటి అద్భుతమైన రోజు ఈ ఏకాదశి చాలా అరుదుగా వస్తుందండి. కాబట్టి మనము ఖచ్చితంగా పూజ చేసుకోవాలని మన పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు కార్తీక ఏకాదశి నాడు ఒక చిన్న దీపం వెలిగించినా సరే కొన్ని వేల కోట్ల అధికంగా పుణ్యం లభిస్తుందనే అంతర్శక్తి ఈ కార్తీక ఏకాదశికి ఉంటుందని. కాబట్టి కార్తీక ఏకాదశి పూజా విధానం, పాటించవలసిన నియమాలు ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఇక మనము దీపారాధన చేసుకున్నాం కదండి. దీపారాధన అనేది మనము గణపతికి ఆ విఘ్నేశ్వరుడు పూజ చేసుకున్న తర్వాత పిండి దీపాలను అయితే వెలిగించుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనం అన్ని దీపపు కుందుల దగ్గర కూడా కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ముందు దీపజ్యోతికి నమస్కారం చేసుకోవాలి.
అయితే మనం ఈ ప్రతి నెలలో వచ్చే ఏకాదశుల కన్నా కూడా ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి చాలా విశేషమైనది కాబట్టి ఈ ఏకాదశి రోజున మహావిష్ణువు కానీ శ్రీ వెంకటేశ్వర స్వామిని కానీ తప్పకుండా పూజించండి. ఇలా ఈరోజు పూజ చేయటం వల్ల ఏమైనా పాపాలు చేసిన దోషాలు ఏమైనా ఉన్నట్టయితే తప్పకుండా పోతాయని మన పురాణాలు చెప్తున్నాయి. ఇంకా పూజలో అయితే శ్రీ మహావిష్ణువు కానీ శ్రీ వెంకటేశ్వర స్వామిని కానీ మీరు ఏ స్వామిని పెట్టుకున్నా సరే ఈ ఇద్దరు స్వాముల్లో తులసి దళాలు తప్పకుండా ఉండేలాగా చూసుకోండి. తులసి దళాలు వేసుకుంటూ గోవిందనామాలైనా చదువుకోండి. మీ దగ్గర ఎక్కువ తులసి దళాలు ఉంటే తప్పకుండా పూజలో పెట్టుకొని గోవిందనామాలు చదువుకోండి. తులసి దళాలు ఉంటే తులసి దళాలతో చేసుకోండి, లేదా మీ దగ్గర ముద్ద కర్పూరం కానీ లేదా కర్పూర బిళ్ళలతో కానీ లేదా పచ్చ కర్పూరంతో కానీ గోవిందనామాలు అయితే చదువుకోవచ్చు. కర్పూర బిళ్ళలతో అయితే ఒక్కొక్క కర్పూరం బిళ్ళ వేసుకుంటూ ఒక్కొక్క నామం చదువుకుంటూ గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు ఇలా చదువుకోండి. ఇంకా ఇక్కడైతే నేను తులసి దళాలతో అయితే ముందుగా అయితే స్వామివారిని పూజించుకున్నానండి. ఆ తర్వాత అయితే నేను ఇంకా నా దగ్గర ఉన్న ముత్యాలతోటి స్వామివారికి వేసుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. ఇంకా స్వామివారి పాదాల దగ్గర కూడా కొన్ని తులసి దళాలను అయితే పెట్టుకున్నాను. ఈరోజు పూజలో ఏ ఉన్నా లేకపోయినా తులసి దళాలను అయితే తప్పకుండా ఉండేలాగా చూసుకోండి. అయితే మాకు గోవిందనామాలు రావండి, చదవలేని వారు ఉన్నట్లయితే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ మీ దగ్గర తులసి దళాలతో, కర్పూర బిళ్ళలతో, అలాగే పసుపుతో చేసిన వి అక్షింతలతో ఇలా వేసుకుంటూ చదువుకోండి. ఇక స్వామివారిని తలుచుకుంటూ చక్కగా అయితే పూజను అయితే ప్రారంభించుకోండి. ఇంకా స్వామివారికి నేను గోవిందనామాలను అయితే చదువుకుంటున్నానండి. ఈ గోవిందనామాలు కూడా ముత్యాలతో చదువుకుంటున్నాను. ఈరోజు ముత్యాలు అయితే నా దగ్గర ఉన్నాయండి. ఈ ముత్యాలు కూడా కొంచెం కాస్ట్లీయేనండి, కొంచెం నాకు తెలిసిన వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. ఇంకా ఇలా మీ దగ్గర అక్షింతలతో కానీ పచ్చ కర్పూరము ఇలాగా కర్పూర బిళ్ళలతోటి ముద్ద కర్పూరంతో అయితే చేసుకోండి. అయితే స్వామివారికి ఎంతో ఇష్టమైన తిథి ఏకాదశి, వారం వచ్చేసి శనివారం అండి. ఈ రెండు కలిసి వచ్చిన రోజు నవంబర్ ఒకటవ తేదీన శనివారం రోజున ఈ పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. అయితే ఏకాదశి గడియలు ఎప్పటి ఎప్పుడు ప్రారంభమై ఎప్పటి వరకు ఉంటుందంటే నవంబర్ ఒకటవ తేదీన తెల్లవారుజామున మూడు గంటల నలభై రెండు నిమిషాలకు ప్రారంభమై రాత్రి రెండు గంటల నలభై ఒక్క నిమిషాలకు ఈ ఏకాదశి గడియలు అనేవి ముగుస్తాయి. అయితే మనం ఈ రోజు అంతా కూడా ఏకాదశి గడియలు అయితే ఉన్నాయి కాబట్టి స్వామివారికి ఏ సమయంలో పూజ చేసుకోవాలంటే ఎప్పుడు కూడా బ్రహ్మముహూర్తంలో స్వామివారికి పూజ చేస్తే చాలా చాలా మంచిది. సుప్రభాత సేవలో కనుక స్వామివారిని పూజిస్తే ఆ స్వామివారు చాలా చాలా సంతోషిస్తారు. అయితే పూజా సమయం ఏమిటంటే తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల లోపు పూజ చేసుకోవచ్చు.
అయితే ఉదయాన్నే మేము పూజ చేసుకోలేము అనుకునేవారు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిష ముప్పై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల మధ్య అయినా పూజ చేసుకోవచ్చండి. ఉదయం మనకు కుదరదు అనుకునేవారు సాయంత్రం సమయంలో అయినా సరే పూజ చేసుకోవచ్చు. సాయంత్రం సమయంలో ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల లోపు చక్కగా ప్రశాంతంగా పూజ చేసుకోండి. ఇంకా స్వామివారికి ఎంతో ఇష్టమైన వడపప్పు పానకాన్ని నివేదంగా పెట్టండి, నైవేద్యంగా సమర్పించండి. ఇంకా నేను స్వామివారికి తాంబూలము అమ్మవారి కూడా పెట్టుకున్నా కదండి, ఇంకా అమ్మవారికి కూడా తాంబూలాన్ని సమర్పించుకున్నా. ఇంకా స్వామివారికి ఇలాగ పానకం వడపప్పును చలిబిడి ఇలా నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇక ఈరోజు మీరు ఏమైనా నైవేద్యాలు చేసుకున్నట్లయితే స్వామివారి చక్కగా సమర్పించుకోండి. అయితే ఈరోజు ఏకాదశి రోజు మేము ఉపవాసం ఉండాలనుకునే వాళ్ళు ఇలా ఉండండి. ఈ ఏకాదశి రోజున తప్పకుండా ఉపవాసం ఉంటారు ఉంటారండి. ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల కోటి రెట్లు పుణ్యం లభిస్తుందని మన పురాణాలు అయితే చెప్తున్నాయి. కాబట్టి ఉపవాసం, జాగరణ, నదీ స్నానాలు, దానాలు ఇలా చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. అయితే ఏకాదశి రోజు ఉపవాసం ఎలా ఉండాలంటే ఏకాదశి ముందు రోజు నుండి ఉపవాసం అనేది స్టార్ట్ అవుతుందండి. అయితే ఏకాదశికి ముందు దశమి వస్తుంది కదండి, దశమి రోజు రాత్రి నుండి ఉపవాస దీక్ష అనేది మనం ప్రారంభించాలండి. అయితే మనకు దశమి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన శుక్రవారం వచ్చిందండి. అయితే మీరు శుక్రవారం రాత్రి నుండి ఉపవాసం స్టార్ట్ చేయాలి. అయితే మీరు ఈరోజు టిఫిన్ కానీ అల్పాహారం కానీ లైట్గా తీసుకోవచ్చు, మరేం పర్లేదు. అయితే తెల్లారి నవంబర్ ఒకటవ తేదీన ఏకాదశి కాబట్టి ఏకాదశి రోజు అంతా కూడా ఉపవాసం ఉండాలి. అయితే మనం పాలు కానీ పండ్లు కానీ తీసుకోవచ్చండి, అంతే తప్ప అన్నం లాంటివి అయితే తిన ఏమీ తినకూడదు. అసలు ఈరోజు అన్నంలో రాక్షసుడు ఉంటాడని అంటారు, కాబట్టి అన్నం లాంటి పదార్థాలు అయితే ఏమీ తినకండి. అయితే అంత కటిక ఉపవాసం ఏమీ ఉండాలి అనే ఏమీ లేదండి. పాలు, పండ్లు, నీళ్ళు ఏమైనా సరే తీసుకోవచ్చు. కాకపోతే స్టవ్ మీద వండినవి ఏదైనా సరే తినకూడదు. ఇక సాయంత్రం కూడా స్వామివారికి పూజ చేసుకోండి. రాత్రి జాగరణ ఉండాలనుకునేవారు ఉండండి, ఉండలేము అనుకునేవారు రాత్రి పన్నెండు గంటల వరకు ఉండి స్వామివారి సూత్రాలు, గోవిందనామాలు చదువుకుంటూ ఉండండి. ఇక ఆ తర్వాత రోజు మనకు ద్వాదశి వస్తుంది కదండి, ఆ రోజు ఉదయం స్వామివారికి పూజ చేసుకొని గుడికి వెళ్ళి స్వయం పాకం దానం ఇవ్వాలనుకునేవారు చక్కగా దానం ఇచ్చి ఇంటికి వచ్చి మళ్ళీ స్వామివారికి ఏదైనా ప్రసాదానం చేసి స్వామివారికి పెట్టండి. ఇక ఆ తర్వాత ద్వాదశి గడియలు ముగియక ముందే మీరు ఉపవాస దీక్షను విరమించుకోవాలి. అయితే ద్వాదశి గడియలు నవంబర్ రెండవ తేదీన రాత్రి ఒకటి పదిహేను నిమిషాల వరకు అయితే ఉంట ఉంటాయండి. ఈలోపు మీరు ఉపవాస దీక్ష అనేది విరమించుకోవచ్చు.
ఇక మేము పూజాపీఠం పెట్టుకొని పూజ చేసుకున్నాం కదండి. పూజాపీఠం ఎప్పుడు కదపాలి అని అడుగుతారేమోనండి. పూజాపీఠం సపరేట్గా పెట్టుకునే వాళ్ళకి ఇలాగ వర్తిస్తుంది. పూజా మందిరంలో చేసుకున్న వాళ్ళ చేసుకున్న వాళ్ళకైతే ఇదేమీ వర్తించవు. కాబట్టి పూజాపీఠం సపరేట్గా పెట్టుకున్న పెట్టుకున్న వాళ్ళు ఆదివారం రోజు ఉదయం స్నానం చేసి స్వామివారికి ఒక నమస్కారం చేసుకొని పూజాపీఠాన్ని అయితే కదపండి. ఇంకా పూజ అంతా కూడా మీకు అర్థమయ్యేలాగే చూపించానండి. చాలా సింపుల్ పద్ధతిలోనే చూపించాను. మీరందరూ కూడా ఇలా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే కనుక మీకు ఈ పూజా విధానం కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మరొక పది మందికి ఉపయోగపడుతుంది. మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching అండి. బాయ్.